And hello guys, welcome back to దిక్కుమాలిన Bundle Series day two. నిన్న మనం ఈ దిక్కుమాలిన బండిల్ అయితే వేసాం. దీంతో ఇంకో వీడియో కూడా వచ్చింది.
అన్నా వద్దన్నా అన్నా.
ఇవాళ దిక్కుమాలిన బండిల్ వచ్చేసి అయితే ఇదే. దీని ప్రత్యేకత ఏంటంటే ప్యాంట్ కొద్దిగా టైట్గా ఉండిద్ది, గాలాడదు. ఈ మాస్క్ కూడా మనం ఎక్కడో చూసినట్టుండిద్ది. సరే, ఇంకా గేమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ డైరెక్ట్ గా పీక్ లోనే దిగుతున్నాం. గులాబ్ జాములు గొంతులోకి రావాలి ఇవాళ. అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఉన్నారు ఎనిమీస్. మనం ఎప్పుడైనా ఈ సైడ్ నుంచి పోయి కొడితే మన ఓకే పర్లేదు, ఒకడైతే నాక్ అయ్యాడు. ఇది ఒక ఎర్రి క్యారెక్టర్ రా. ఓకే, వీడిని కూడా కొట్టొచ్చులే. ఓకే, వాడు వస్తాడు, ఇక్కడే ఉందాం, రివ్యూ తీసుకుందాం.
There is a review. The so let's have a look at this one.
అది అవదమ్మా.